నందవరంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు ముప్పైవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే బివి జగనేశ్వర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆదివారం నిర్వహించారు. ముందుగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ పుష్పవతి, మండల అధ్యక్షులు కాసిం వలి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ ఎన్టీఆర్ ప్రజల మనస్సుల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహానాయకుడని చెప్పారు. అన్నగారు అందించిన అభివృద్ధి, సంక్షేమాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎన్నటికీ మర్చిపోలేరని అన్నారు. ఆయన అడుగుజాడల్లోనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్నారని చెప్పారు.
అన్న, మీరు వెనకల జాగా ఉందన్న, కొంచెం వెనక్కి.
మంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, మంత్రివర్యులు నారా లోకేష్ గారు అయితేనేమి, అదేవిధంగా మన ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు పివి జయనాగేశ్వర రెడ్డి గారు అయితేనేమి, ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజలకు అందజేస్తూ ప్రజలకు మేలు కల్పిస్తూ విజయవంతంగా పాలన సాగిస్తున్నారు. ఆ పాలనలో మనమందరం కూడా ఈరోజు స్వర్గీయ అన్న నందమూరి ఎన్టీ రామారావు గారి ఆశీస్సులతో భాగమైనందుకు అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి ఒక్కరికి గుర్తింపు రావాలంటే ఒక జై నాగేశ్వరరెడ్డి తప్ప ఎవరు చేయలేరని కూడా ఈ సభాముఖంగా తెలుపుతున్నాను. అదేవిధంగా ముప్పై వర్ధంతి ఎన్టీ రామారావు జరుపుకుంటున్నామంటే మనము ఆయనకి ఎంతగానో రుణపడి ఉంటామని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
నట సార్వభౌముడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఈరోజు చనిపోయి ముప్పై సంవత్సరాలు కావస్తా ఉంది. ఆ వర్ధంతి సందర్భంగా మన నందవరం మండలం తెలుగుదేశం పార్టీ నందు మండల మండల పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరు కలిసి ఘనంగా నివాళులు జరుపుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ స్థాపించేటప్పుడు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ఆ రోజు తెలుగుదేశం పార్టీని స్థాపించారు. అదేవిధంగా కూడు గూడు నిడ్డ గుడ్డ అనే నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి వచ్చిన తొమ్మిది నెలల లోపలే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయించి, అదేవిధంగా దేశంలోనే పార్లమెంటులో ప్రతిపక్ష పార్టీగా నిలిచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను సస్యశ్యామలంగా దేశంలోనే ఒక తెలుగు తెలుగు ప్రజలంటే ఎట్లా ఉంటారో నాయకత్వం అనేది ఉండాలని చెప్పి, అదేవిధంగా పార్టీని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు తండ్రి అతని రామారావు బాటలో నడుచుకుంటూ పార్టీని ఇంకా పటిష్టంగా ఫౌండ్ చేసుకుంటూ ఆయనకి ఉన్న కుమారుడు కూడా నారా లోకేష్ బాబు కూడా పార్టీని యువతను ముందుకు తేవాలనే ఉద్దేశంతో బలంగా పార్టీని చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోతా ఉన్నారు. వాళ్ళందరికీ మనము వెన్నంటి ఉండి పార్టీని ముందుకు నడపాలని తెలియజేసుకుంటూ సెలవు.